మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకరగురువరేంద్రచరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిరయూరుతాం అయూకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఇక పన్నెండవ రాశి, చివరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి ఈ నెలలో వృత్తి వ్యాపారాల్లో మంచి డెవలప్మెంట్ ఉంటుంది, అభివృద్ధి బాగా ఉంటుంది. పట్టుదలతో కార్యక్రమాలు సాధిస్తారు. కార్యక్రమంలో దిగ్విజయంగానే ఉంటారు, సంతోషంగా ఉంటారు. కొత్త వారి చేత పరిచయం ఏర్పడుతూ ఉంది. ఆ వారి యొక్క పరిచయం వల్ల ఇంకా మీ యొక్క వృత్తి వ్యాపారాల్లో ముందుకు అడుగేయడం జరుగుతూ ఉంటుంది. కానీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. పని చేస్తున్నాం కదా అని చెప్పి విశ్రాంతి లేకుండా పని చేయడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటూ ఉంది. కాబట్టి మనిషికి విశ్రాంతి అవసరం. కార్యక్రమాలు చేయాలి, మధ్య మధ్యన విశ్రాంతి తీసుకోవాలి. ఇలా విశ్రాంతి తీసుకొని ఉంటూ మీరు ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండండి. మనోధైర్యము, ఆత్మవిశ్వాసంతో కార్యక్రమాలు చేయండి. దేనికి మానసికంగా కృంగిపోకండి. శుభం జరిగినా ఏది అశుభం జరిగినా కానీ మానసికంగా కృంగిపోకండి. మనోధైర్యంతో వెళ్ళండి. ఈ కార్యము నేను చేయగలుగుతాను అనేటువంటి ఒక ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకెయ్యండి. ఆ పని మీ నుంచి అవుతుంది, మీరు చేసి తీరుతారు, శుభాన్ని పొందుతారు. కొన్ని కొన్ని విషయాలలో మోసపోవడానికి ఆస్కారం ఉంది. ఆర్థిక విషయాలలో కానీ ఇతర విషయాల్లో కానీ ఎక్కువగా ఆర్థిక విషయాలలో మోసపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఆలోచించండి. ఏదో ప్లాట్ కొందామని వెళ్తే ఆ ప్లాట్ చూసి చాలా బాగుంది అని చెప్పి అతను చెప్పిన మాటలు విని అడ్వాన్సులు ఇవ్వడమో లేకుంటే చేయడమో, అది సెకండ్ రిజిస్టరో గవర్నమెంట్ ల్యాండో ఇవన్నీ కూడా ఉంటాయి. ఇలాంటివి కూడా ఈనాడు అమ్ముతున్నారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. దానివల్ల మోసపోవడం అనేటువంటి జరుగుతుంది, ధన నష్టం ఏర్పడుతుంది. ప్రతి అడుగు కూడా ఆలోచనతో మంచి అడుగు అడుగు ముందుకేసినట్టయితే శుభం జరుగుతూ ఉంటుంది. ఇక మొదటి వారం మొదటి వారం చూసినట్టయితే మంచి ధనలాభం ఏర్పడుతుంది మీకు. వ్యాపార వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ వ్యాపార వృత్తి వ్యాపారాల్లో మంచి డెవలప్మెంట్ అంటే అభివృద్ధి చాలా బాగా ఉంటుంది. అధిక ప్రయాణాలు చేయడం జరుగుతుంది. దానివల్ల ధన వ్యయము, ఆరోగ్య నష్టము, మనస్తాపం కలుగుతూ ఉంటాయి. ఇక్కడి నుంచి వంద కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత అక్కడ అతను కలవలేదంటేనో పని కాలేదంటేనో మనస్తాపం ఏర్పడుతుంది, అలసట ఏర్పడుతుంది, ఆరోగ్యం దెబ్బతిరుగుతుంది. ఇక రెండవ వారం గురించి ఆలోచిస్తే కొద్దిగా అనారోగ్యం ఏర్పడుతుంది. శారీరకమైన ఒక బాధ అంటే శరీరంలో బాడీ పెయిన్స్ అంటారు. ఈ బాడీ పెయిన్స్ రావడము, మనస్సు మందగించి ఉండడము, ఏ కార్యక్రమాన్ని చేయడానికి ముందుకు పోవడానికి ఆలోచన రాకపోవడము జరుగుతుంది. ఇందులోనే స్థానచలనం అనేటువంటి జరగడానికి కూడా ఆస్కారం ఉంది. కొన్ని అశుభ వార్తలు కూడా వినడానికి ఆస్కారం ఉంది. దగ్గరి ఆప్తుల వల్ల కావచ్చు, దగ్గరి స్నేహితుల వల్ల కావచ్చు, కొన్ని అశుభ వార్తలు వినడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనస్సును ధైర్యంగా ఉంచుకోండి. తొందరపాటుతనం దేనికి కూడా పనికిరాదు రెండవ వారంలో. ఇక మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే కుటుంబంలో సుఖము సంతోషము ఏర్పడుతుంది. మంచి మనశ్శాంతిగా ఉంటుంది. అయినప్పటికీ కొంత డబ్బు ఖర్చు కావచ్చు, ఖర్చు అవుతుంది, అది పెద్ద సమస్య ఏం కాదు. కొంత డబ్బు ఖర్చు కావాల్సి వచ్చు, దాని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. రావాల్సిన ధనము చేతికి సమయానికి రాకపోవడం వల్ల కూడా కొంత మనశ్శాంతి లేకుండా పోతుంది. డబ్బు వస్తుంది, కానీ మనం ఇవాళ వస్తుందనుకున్నటువంటి ఒక డబ్బు మూడు రోజుల తర్వాత రావచ్చు. దానివల్ల మనస్తాపం కలిగి మానసికంగా బాధపడుతూ ఉంటారు. చిన్న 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 కలహాలు ఏర్పడుతుంటాయి, కానీ వెంబడే సమసిపోవడానికి ఆస్కారం ఉంది. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే నేత్ర బాధ, కంటికి సంబంధించిన యొక్క బాధ రోగం అనేటువంటి రావడానికి ఆస్కారం ఉంది. అంటే కళ్ళు సరిగా కనబడకపోవడము, కళ్ళు సైట్ రావడము, అద్దాలు పెట్టుకోవడము, లేదా కండ్ల కలకలు రావడము, ఇలాంటి జరగడానికి ఆస్కారం ఉంది. దానివల్ల కొంత డబ్బు ఖర్చు కావడానికి ఆస్కారం ఉంది. అందువలన చేతికి ధనం అందినా ఖర్చు పెట్టేటువంటి ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఉద్యోగస్తులకు స్థానచలనం కలగొచ్చు లేదా కలగకపోనవచ్చు. కొద్దిగా స్థానచలనం కలిగేటువంటి ఒక యోగం ఉంది కాబట్టి ఇది చెప్పడం జరుగుతుంది. స్థానచలనం కలగొచ్చు, కలగకపోవచ్చు. ఖర్చు పెట్టే విషయంలో మాత్రము అన్ని రాసుల వారికి చెప్తున్నాను, గ్రహాల పొజిషన్ కరెక్ట్గా ఉండకపోవడం వల్ల ఖర్చు పెట్టేటువంటి డబ్బు ఖర్చు పెట్టేటువంటి ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించి డబ్బు ఖర్చు పెట్టండి. అనవసరమైన ఒక ఆడంబరాలకు వెళ్ళండి వెళ్ళకండి ఈ నెలలో.
ఎంతవరకు మినిమమో అంతవరకు మాత్రమే ఉండండి. ఆచి తూచి అడుగు వేయండి, శుభం జరుగుతుంది. ఈ మీనరాశి వారు ఈ నెలలో శని స్తోత్రం చదువుకోవడం వల్ల, దానితో పాటు కాలభైరవ స్తోత్రం చదువుకోవడం వల్ల కొద్దిగా మీకు అనుకూలత అనేటువంటిది ఏర్పడుతుంది. ప్రతిరోజు కూడా శని స్తోత్రము, దాంతోపాటు కాలభైరవ స్తోత్రం పారాయణం చేయండి. ఆ కాలభైరవుని యొక్క అనుగ్రహం వల్ల కష్టాల నుంచి గట్టెక్కి శుభంగా ఉంటారు. ఒక్క స్తోత్రం చేత మన కష్టాలన్నీ కూడా పోయేటువంటి ఒక ఆధారం మనకుంది, మన దగ్గర ఉంది. ప్రతిరోజు కూడా ఎలాంటి కష్టం వచ్చినా మనస్సును ఆ కష్టంలోకి దూర్చక, నాకు కష్టం వచ్చింది కష్టం వచ్చింది అని బాధపడకుండా, కష్టంగా ఉన్నా సుఖంగా ఉన్నా మనశ్శాంతిగా ఉన్నా ఎలా ఉన్నా సరే ప్రతిరోజు లలితా సహస్రనామాల నుంచి ఒక్క శ్లోకం ఉంది. ఆ శ్లోకం చెప్తాను, దాన్ని పాటించండి. లలితా సహస్రనామాలు అనేటువంటివి చాలా ముఖ్యమైనటువంటి ప్రపంచ విశ్వంలోనే. ఎందుకంటే ఎన్నో సహస్రనామాలు ఉన్నాయి మనకు. విష్ణు సహస్రనామాలు ఉన్నాయి, ఇంకా వేరే సహస్రనామాలు ఎన్నో ఉన్నాయి. కానీ అన్నిటికంటే కూడా మించినటువంటిది, వెలలేనటువంటి, అనర్ఘమైనటువంటి, వెలలేనటువంటి ఒక్క లలితా సహస్రనామాలు. ఇవి వాగ్దేవతలు, అమ్మవారి యొక్క చెలికత్తెలైనటువంటి ఒక వాగ్దేవతలు చెప్పినటువంటి ఒక రహస్యమైనటువంటి ఒక నామాలు. అందుకే రహస్య సహస్రనామ స్తోత్రం అన్నారు. ఇది చాలా రహస్యమైనటువంటి లలితా సహస్రనామాలలో ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం, ఒక్కొక్క చరిత్ర చాలా ఉంటుంది. ఆ నామాలు చదువుతూ ఉంటే ఎటువంటి కష్టాలైనా పోవడానికి మనకు చాలా ఇదిగా ఉంటుంది. మొట్టమొదటి నామమే తీసుకోండి లలితానామాలలో. ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి. చిన్న మూడు పదాల యొక్క శ్లోకంలో మొదటి పాదం. ఇందులో ఎంతో గొప్ప అర్థం దాగి ఉంది. శ్రీమాత సృష్టించేటువంటిది. మాత అంటే తల్లి, తల్లి కదా సృష్టించేది. శ్రీ మహారాజ్ఞి చాలా ఉంది చెప్పాలంటే, కానీ అది ఇప్పుడు తొందరలో కాదు, చిన్న విషయాన్ని చెప్తేస్తున్నాను. శ్రీ మహారాజ్ఞి, రాజ్ఞి అంటే రాజుగారి యొక్క వాజ్ఞ, దేశాన్ని పరిపాలించేటువంటి పరిపాలించేటువంటిది రాజ్ఞి, రాజు. మాత అంటే తల్లి. ఈ మాతనే అక్కడ బ్రహ్మదేవుడు సృష్టిస్తున్నాడు, సృష్టికర్త. శ్రీ మహారాజ్ఞి విష్ణువు స్థితికారకుడు. ఇక్కడ విష్ణువు అనేటువంటి ఒక అర్థం వస్తుంది. సింహాసనేశ్వరి, సింహ అనేటువంటి దాన్ని ఇది చేసినట్టయితే, ఉల్టా చేసినట్టయితే హింస అనేటువంటి వస్తుంది. శివుడు లయకారకుడు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ మూడు నామాలలో దాగున్నారు. అంతేకాకుండా లక్ష్మి, సరస్వతి, గౌరి ఈ ముగ్గురు కూడా ఈ మూడు నామాలు ఉన్నారు. అందుకే మొదలుపెట్టేటప్పుడే వాగ్దేవతలు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః అన్నారు. ఇది శుభం. స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు. మళ్ళీ మనము వచ్చే నెలలో డిసెంబర్ మాస ఫలితాలకు మళ్ళీ కలుసుకుందాం. ఇది శుభం.